Rupees 14 received on PhonePe.
బావా, కర్రీయా ఫ్రై ఇది? ఫ్రై చూడండి ఫ్రెండ్స్, మా బావ ఎంత రుచిగా చేస్తున్నాడు. చూడటానికి ఎట్టుందంటే మరి తినేటప్పుడు ఇంకెట్టుండదు. తిందాం అని చెప్పేసి వీళ్ళందరూ వెయిటింగ్లో ఉన్నారు ఫ్రెండ్స్. వంట మేస్త్రి వంట బాగా చేస్తాడు. అబ్బా, మీ పేరేం పేరయ్యా మేస్త్రి గారు? మేస్త్రి గారు సిగ్గుపడు మాకు, పేరు చెప్పు. సామేనా, ఏం చేస్తున్నావు? ఏం బజ్జీలండి? మిర్చి బజ్జీలేనా ఇవి? బజ్జీలు భలేగా ఉన్నాయన్నా. ఇంకా కాలేదు, ఇంకా తిందా అన్నా కూడా. పెళ్ళి ఎవరిదన్నా? ఫ్రెండ్స్, ఇది జల్లిపోయిన జానకి గారి ఇంట్లో పెళ్ళి అండి. ఎంత హడావిడిగా ఉంది. వంటల కార్యక్రమం, వంటలు జరుగుతుంది. ఇంకో అర్ధ గంటలో వంటలు పూర్తయి భోజనాలు కూడా స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. చూడండి వంటలు ఎంత అద్భుతంగా చేస్తున్నారు. ఇగో ఈయన వంట మేస్త్రి ఫ్రెండ్స్, చూడబోయిన సాంబయ్య గారు. ఇంకో వంట మేస్త్రి ఉండు ఇందా. ఇగో ఇంకో వంట మేస్త్రి దొడ్డవరపు సాంబయ్య గారు, ముత్యంతల వెంకటరావు గారు, వీళ్ళందరూ వంట మేస్త్రులే ఇక్కడ. ఇగో ఇంకో వంట మేస్త్రి ఏదో చేస్తాను చూడండి, ఇదే పుల్లారావు గారని పెద్ద మేస్త్రి అండి. 10,000 మందికి 20,000 మందికి అని వంట వండుతురు. చూడండి పని ఎట్ట చేస్తున్నా పాపం. సప్లయర్ చేయకపోయినా కూడా వంట మేస్త్రి మొత్తం పని చేస్తారండి. వడ్డించడం కానించి మొత్తం చేస్తారు. ఏ చూడయా సరే పుల్లారావు గారు, వెరీ గుడ్, బాగా పని చేస్తావా నువ్వు.